meditation లో ఫస్ట్ది ఏంటి అంటే, మీరు కరెక్ట్ ప్లేసెస్లో వెతుక్కుంటేనే మీకు జవాబులు దొరుకుతాయి. సో the point is, మీరు కరెక్ట్ ప్లేసెస్లో వెతుక్కుంటున్నారా లేదా అన్నది it it ప్రతి మీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు dhyanam అనే పదము ఎంత ఎక్కువగా ఉపయోగిస్తున్నాం ఆ పదంని, నిజంగా ఆ పదం యొక్క చరిత్ర, ఆ పదం వెనుక ఉన్న శాస్త్రము, ఆ పదం వెనుక ఉన్న దాని పనితీరు ఎలా పనిచేస్తుంది అది మనిషికి, వాటి మీద మనం క్లాసెస్ చెప్పాలి. నాకు ఇలా అయింది, నాకు ఇలా అయింది, నాకు ఇలా అయింది అన్నది అనుభవం ఒకటే, అనుభవం ఒక పార్ట్. అసలు మెడి meditation అనే పదము చాలా పెద్దది. మీరు ఎంత మీ చైతన్యంని ఎక్స్పాండ్ చేస్తుంటే మీకు ధ్యానము అనే పదము అంత ఓవర్ వ్యూ కనపడుతుంది అనమాట. ఒక కొండ మీద నుంచి చూస్తే ఒక నగరము, ఒక టౌను, ఒక వంద ఇల్లులు అయితే ఒక కొండ మీద నుంచి చూస్తే ఎట్లా కనపడుతుందో, ఆ ఓవర్ వ్యూ కావాలి అంటే ఏ సాధకుడైనా, ఆ సాధకుడు నేను నేను మగవాళ్ళకి ఇట్లా అవుతుంది, ఆడవాళ్ళకి ఇట్లా అవుతుంది, పిల్లలకి ఇట్లా అవుతుంది, చదువుకునే పిల్లలకి ఇట్లా అవుతుంది, ఇట్లాంటివి ఏం లేవు. ఇవన్నీ ఏంటంటే మనిషి మార్కెటింగ్ చేయడానికి కొత్తగా కనిపెడుతున్న పదాలు ఇవన్నీ. Teenage meditation, meditation for beginners, meditation for old people, ఇవన్నీ this are all marketing people. There is no science behind that.